Praise the Lord.
నేటి వాక్యము.
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ మన పరుగు పందెంలో ముందుకు పరిగెత్తుదాము.
విశ్వాసకర్త అయిన యేసుక్రీస్తు ప్రభునామంలో మీకు శుభములు.
ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్న సన్నివేశంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను అద్దరికి వెళ్ళమని చెప్పినప్పుడు వాళ్ళు సముద్రం మధ్యలో ఉండగా గాలి తుఫానుకి గురైనట్లుగా మనం చూస్తున్నాం.
నేనే,
భయపడకుడి అని యేసయ్య చెప్తున్నా, నీవే అయితే ప్రభువా ఈ నీటి మీద నన్ను కూడా నడిపించు అని పేతురు గారు అడిగారు.
అయితే
ప్రభువు నడిచి రమ్మని చెప్తుంటే దగ్గర వరకు వచ్చేటప్పటికి పేతురు ఏం చేస్తున్నారు అంటే గాలిని, తుఫానును, అక్కడున్న చీకటిని చూస్తున్నారు. నేటి దినాల్లో యేసయ్యను గురించి మనకు తెలిసిన, రక్షణ గురించి మనకు తెలిసిన, ఆయన రాకడ గురించి, పరలోకం గురించి మనకు తెలిసిన, సోషల్ మీడియాలో కానీ లేదా లోకానుసారంగా అనేక వదంతులు వింటూ విశ్వాసాన్ని కోల్పోతున్నావేమో. క్రీస్తు వైపు మాత్రమే చూస్తూ ఆయన రాకడకు సిద్ధపరచబడదువుగాక. ఆమేన్.